నెల్లూరు జిల్లాకు గతంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి, మంజూరు చేసిన మెడికల్ కాలేజీ, ఆత్మకూరులో 100 పడకల ఆసుపత్రి, జిల్లాలో 2 రెవెన్యూ డివిజన్లో 2 మున్సిపాలిటీలు తన హయాంలోనే జరిగినట్లు మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. సోమవారం భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జీవితంలో ఎవరైనా పదవులు పొందారు అంటే అది నుదిటి రాత మాత్రమేనని ఆయన అన్నారు. ఆంధ్ర, తెలంగాణ విడిపోవాల్సి వచ్చినప్పుడు తాను అనేక సూచనలు చేశానని ఆయన గుర్తు చేసుకున్నారు. పదవులు రావడం పోవడం అదంతా నుదిటి రాతేనని పేర్కొన్నారు. పదవిలో ఉన్నప్పుడు మనం ఎంతవరకు ప్రజలకు సేవ చేయగలమనేది చూడాలన్నారు. తన హోదాకు తగ్గట్లు ప్రశ్నలు అడగండి, చెబుతా. తనకు ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే సీట్ ఇస్తారని జరుగుతున్న ప్రచారం అవాస్తవమని, తనకు అలాంటి ఆశలు లేవని తెలియజేశారు. తన హోదాకు తగిన ప్రశ్నలు అడిగితే బాగుంటుందన్నారు. జీవితంలో ఏ పదవి శాశ్వతం కాదని, కేవలం మాజీ అనేది మాత్రమే శాశ్వతమని, దీన్ని ఎవరూ తొలగించలేరని చమత్కరించారు. తగిన సమయంలో రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులుగా ప్రజల ముందుకు వస్తానని అన్నారు. జనాభా లెక్కల ఆధారంగానే నియోజకవర్గాలు పునర్విభజన ఉంటుందని, ఈ ప్రక్రియ ఇంకా రూపుదాల్చలేదని, త్వరలోనే జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి, జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, ఆర్టీసీ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి, కర్ణాటి ఆంజనేయరెడ్డి, మండ్ల ఈశ్వరయ్య, చిలక ప్రవీణ్ కుమార్, ముక్కు రాధాకృష్ణ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
హెచ్ఎంపివి కొత్త వైరస్,
ఏనమ్మా
హెచ్ఎంపివి కొత్త వైరస్ ప్రజల్ని వణికిస్తుంది. దీని మీద
మీరు వణికీకన్నా అంటే చాలు. ఇవన్నీ అథెంటిసిటీ ఆఫ్ the disease కూడా తెలియదు ఇప్పుడు వరకు.
ప్రజలకి ఏ విధంగా
ఇప్పుడు అవన్నీ కూడా సోషల్ మీడియాలో నడుస్తున్న డేట్స్. చైనా ఎక్కడే కానీ కన్ఫర్మ్ చేయలేదు, దాన్ని. కోవిడ్ కూడా వాళ్ళు కన్ఫర్మ్ చేయలేదు. సో అది మనము కరెక్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన అనౌన్స్మెంట్ ఇచ్చే వరకు మనము కామెంట్ చేయకూడదు, ప్రజలను భయభ్రాంతం చేయకూడదు ఖచ్చితంగా.
సార్, ఇప్పుడు మీరు జాతీయ కార్యవర్గ సభ్యులు ఉన్నారు. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే బీజేపీ పార్టీ అనుకున్న స్థాయిలో విస్తరించలేకపోతుంది. దానికి కారణం ఏంటంటే నాయకుల లోపమా లేకపోతే కార్యకర్తల ఉత్సాహం లేకపోవడం?
ఇప్పుడు ఇనుము ఉంటుంది, ఇనుము ఎంత వేడి చేసినా కూడా కరెక్ట్ హీట్ వచ్చినప్పుడే అది బెండ్ అవుతుందో లేకన్నా అంటే ఇది అవుతుంది. ఆ సమయం తీసుకొని వస్తాం భారతీయ జనతా పార్టీ నాయకులుగా. సమయము సందర్భము ప్రజలకు అవసరం భారతీయ జనతా పార్టీకి ఈ రాష్ట్రంలో ఉంది అని అనిపించినప్పుడు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ రీజనల్ పార్టీస్ కంటే ముందరకు పోతుంది. నాకు పూర్తి నమ్మకం ఉంది. ఈ భారతీయ జనతా పార్టీ
సార్, అదే మళ్ళా రాబోయే త్వరలో ఒక
అంటే హంద్రీనీవా, గాలేరు నగరి, వెలుగోడు, వెలుగొండ, తెలుగుగంగకు 14 లక్షల ఎకరాలకి దగ్గర దగ్గర 16-18 వేల కోట్లు ఖర్చు పెట్టాం ఆల్రెడీ. అది ఫైనల్ అయిందంటే వీటి దేనికి నీళ్లు రావు. మనం 18,000 కోట్లు ఇప్పుడు ఖర్చు పెట్టి ఇవి పూర్తి చేయాలంటే 14 లక్షల ఎకరాలకి మనకు నీరు వచ్చేటివి. అదేవిధంగా తెలంగాణలో 11 లక్షల ఎకరాలకు నీరు వచ్చే విధంగా కల్వకుర్తి 1, కల్వకుర్తి 2, భీమా, నెట్టంపాడు, ఏఎంఆర్ 5 ప్రాజెక్ట్స్ ద్వారా 11 లక్షలు తెలంగాణకు మనం అక్కడ కూడా ఒక 12-13 వేల కోట్లు ఖర్చు పెట్టాం ఆల్రెడీ. 2,000 కోట్లు ఖర్చు పెడితే 11 లక్షల ఎకరాలకు వస్తుంది. 25 లక్షల ఎకరాలకి రెండు రాష్ట్రాలకు సంబంధించి ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసికట్టుగా శ్రద్ధ తీసుకొని ఇప్పటికి 11 సంవత్సరాలు అయింది నేను స్టే తీసుకొని వచ్చి సుప్రీంకోర్టులో. అది నోటిఫై అయిందంటే, సుప్రీంకోర్టు స్టే వేకేట్ అయిందంటే రెండు రాష్ట్రాలు ఇబ్బంది పడతాయి. వీరిద్దరూ మాట్లాడుకొని మనకు ఉపయోగకరంగా ఆ సుప్రీంకోర్టు ఆర్డర్స్ తీసుకొని రావాల్సిన అవసరం, నోటిఫై కాకన్నా బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ని చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇది స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా చెప్పాను. నేను చంద్రబాబు నాయుడు గారికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను, చెప్పాను కూడా. కేంద్రంలో నీటి శాఖ మంత్రి పటేల్ గారిని కూడా కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఇవి కాక అమరావతి కూడా త్వరగా పూర్తి చేసుకోవాలి, ప్రభుత్వం ఉంది కాబట్టి. చాలా వేగవంతంగా, ఎంత వేగవంతంగా పరిగెత్తగలిగితే ఈ కూటమి ప్రభుత్వం దానికంటే వేగంగా వాళ్ళు నిధులు ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు మోడీ గారి ప్రభుత్వం. దాన్ని మనం ఉపయోగం చేసుకోవాలి, దాన్ని త్వరగా చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నిధులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో నెట్టేశారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. పోయిన ప్రభుత్వం పూర్తిగా అప్పులమయం అయిపోయింది. నేను తెలంగాణ గురించి మాట్లాడిన అవసరం లేదు, మన ఆంధ్ర గురించి వరకు మాట్లాడతాను. పూర్తిగా అప్పులమయం అయిపోయింది. దీన్ని ఒక పక్క ఆర్థికంగా బలోపేతం చేయాలి, ఒక పక్క డెవలప్మెంట్ కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి, ఒక పక్క ఎలక్షన్లో ఇచ్చిన ప్రామిసుల్ని పూర్తి చేయాలి. చాలా పెద్ద టాస్క్ ఉంది ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.